సడలింపు కొందరికే, వయోపరిమితి పెంపుతో పరిమితులు ఎన్నో. గ్రూప్ వన్లో యూనిఫామ్ పోస్టులకు లేదు, డిఎస్సికి వర్తించని రెండేళ్ల పొడిగింపు గత దరఖాస్తులకు అవకాశం లేనట్టే గరిష్ట వయోపరిమితి సడలింపు అందరికీ వర్తింపజేయాలని ఉద్యోగార్థుల డిమాండ్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి కేసీఆర్ సర్కార్ నలభై నాలుగేళ్లకు పెంచింది. ఇది వరకు ముప్పై నాలుగేళ్లు ఉండగా ఏకంగా పదేళ్లు సడలించి యూనిఫామ్ పోస్టులకు మూడేళ్ల వయోపరిమితిని సడలింపు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ఏం జరుగుతుంది అని చూడాలి. ఇక మరో బాధాకరమైన విషయం, ఈరోజు ఇలాంటి వార్తలు చదువుతున్నందుకు చాలా బాధ అనిపిస్తుంది. నాడు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు వదిలేయాలంటే ఓకే, కానీ ఈరోజు ఉపాధి లేక, గిరాకీ లేక ఉపాధి కోల్పోవడంతో మనోవేదన, ఛాతీ నొప్పితో రమేష్ హఠాత్ మరణం. కరీంనగర్ జిల్లాలో విషాద ఘటన, ప్రభుత్వాందే బాధ్యత అంటూ ఆటో డ్రైవర్ నేలరాలిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఆటో డ్రైవర్ అన్నల వాళ్ళ బాధ చూస్తే వర్ణాతీతం. అసలు నిజంగా చెప్తున్నా, వాళ్ళని కంటికి రెప్పలా ప్రతి ఒక్కరిని, తెలంగాణలో పుట్టిన ప్రతి జీవి ఎవరైనా పర్లే, కంటికి రెప్పలా కాపాడాల్సింది కేవలం రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం అనే దాన్ని ఒకదాన్ని రాజ్యాంగం ప్రకారం ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యతతోని మనం మన జీతగాళ్ళని ఎంచుకుంటే ఈరోజు జీతగాళ్ళ చేతుల్లో బానిస బతుకులు బతకాల్సిన పరిస్థితి మనకు ఏర్పడుతుంది. పాపం ఆటో డ్రైవర్ల అన్నలారా, దయచేసి చెప్తున్నా, మీరు ఆత్మహత్య చేసుకోకండి. మీ వార్తలు చూస్తుంటే రోజు రోజుకు నాకే బాధ అనిపిస్తుంది. దయచేసి గుండె ధైర్యంతో ఉండాల్సిన బాధ్యత మీ మీదైతే ఉంది. కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి. ఇక మరో విషయం, మరో గురుకుల విద్యార్థిని ఆత్మహత్య. ఇంట్లో ఉరివేసుకున్న సెకండ్ ఇయర్ బాలిక వారంలో ఒకే బడికి చెందిన ఇద్దరు మృతి భయాందోళనలో విద్యార్థులు పేరెంట్స్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, భువనగిరిలకు సంబంధించిన ఇద్దరు చిన్నారుల సంఘటన ఇప్పటి వరకు బయటికి రానేలేదు. విచారణ ఎక్కడికి పోయిందో, ఏం జరిగిందో తెలియనే లేదు. ఆ పరిస్థితి ఏమైపోతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఇక మరోవైపు ఇంకొక ఇంకొక రకంగా చెప్పాలంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించుకోండి. ఇంకోవైపు మరొక సంఘటన ఏంటి అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన అందరూ కూడా ఆలోచించండి. నేనేం చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ తెలంగాణ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో చదువుకు పోతే సావు కత్తాంది. అది ఎందుకు అనేది ఆ విద్యాశాఖకు సంబంధించి గతంలో ఎవరు ఆకునూరి మురళి గారు ఉన్నారు, వారు పనిచేసిన అలాంటి వాళ్ళని తీసుకొచ్చి అదేవిధంగా ప్రొఫెసర్ కోదండరాం కానీ, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, మరి అదేవిధంగా ఇక్కడ చాలామంది కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళ కంచె అయిలే కానీ, ఆ గాథ అయినే కానీ మేధావులందరినీ ఒక వర్గంగా చేసి విద్యా వ్యవస్థను, వైద్యాన్ని పటిష్టంగా బందోబస్తు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మరి ఏం చేస్తుంది, ఏం కథ అనేది చూడాల్సిన విషయం కూడా ఉంది.